ఖచ్చితంగా మనల్ని విజయానికి నడిపిస్తూ ఉంటాడండి. నిజమే, దీనికి మనం ఏం చేయాలి తెలుసా? ఫస్ట్ ఏడు విషయాలు మనం ఒప్పుకోవాలి. దాన్ని మనం అంగీకరించుకొని ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో మనం విజయానికి అడుగులు వేయడానికి ఉంటదన్నమాట. చూడండి, నేను ప్రకటిస్తున్నది ఏదో అమ్మాయికి మైక్ దొరికింది కదా చెప్పడం అని కాదు, నేను యేసు నామములో ప్రకటిస్తున్నాను. నిశ్చయంగా మనం జీవితంలో దేవుడు ఏదైతే మనం కోల్పోయామో దాన్ని తిరిగి ఇవ్వడానికి ఆయన ఒక రెట్టు కాదు, రెండు రెట్లు కాదు, ఏడు రెట్లు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడట. ఎన్ని రెట్లండి?
ఏడు.
ఏడు రెట్లట. ఈ రోజు మనం దిగులు పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, దుఃఖపడాల్సిన అవసరం లేదు. సాతాను మీ దగ్గర నుంచి, దుష్టుడు ఏదైతే మీ దగ్గర నుంచి పట్టుకొని వెళ్ళిపోయాడో, ఆరోగ్యం కావచ్చు, అసమాధాన సమాధానం కావచ్చు, లేకపోతే ఆ యొక్క ఇంట్లో సంతోషం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఏదైనా సరే ప్రతిదీ ఆయన ఏడు రెట్లుగా మీకు ఇస్తాడట. ఆరోగ్యం ఏడు రెట్లుగా, ఐశ్వర్యం ఏడు రెట్లుగా, సమాధానం ఏడు రెట్లుగా ఆయన మీకు ఇస్తాడట. చూడండి, నిర్గమకాండంలో మనం చూసినట్లయితే మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తులకు కటాక్షం కలుగజేసేదను.
మరియు చెప్పండి, మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగ చేసేదెను కనుక మీరు వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరు.
మరియు నేను ఈ జనుల ఎడ ఎడల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేసేదను. గనుక మీరు వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరు వెళ్ళరు.
హల్లెలూయా.
హల్లెలూయా.
పంతొమ్మిది చదవండి అయ్యా.
పంతొమ్మిది. ఐగుప్తు రాజు మహాబలముతో మహాబలంతో మీ మీదకి వచ్చి మేము పోనీయడని మిమ్మల్ని పోనీయడని నెరుగుదును నెరుగుదును కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమున నేను దయతలిచి నేను చెయ్య దయతలిచి ఉన్న నా అద్భుతమంతటిని చూసి దాన్ని పాడు చేసేదాను
ఐగుప్తు రాజు మహాబలముతో మీ మీదకి వచ్చి మీరు పోనీయడని మిమ్మల్ని పోనీయడని నేను ఎరుగుదును, కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యనున్న నేను చేయదలచిన నా అద్భుతములను నా చూడండి, నేను చెయ్యదలచిన నా అద్భుతములన్నింటినీ చూపి దానిని పాడు చేసేదను.
పాడు చేసేదాను.
అటు తరువాత అతడు మిమ్మను పంపివేయును.
అతడు మిమ్ము పంపివేయును.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి, అక్కడ ఏమంటున్నాడు? దుష్టుడు మనల్ని శోధిస్తాడు. శోధించినప్పుడు మనం దాంట్లోంచి బయటికి రావాలని ఎంతగానో ప్రయత్నిస్తాం, కానీ వాళ్ళని విడిచిపెడతాడు వాడు. మన ఎందుకంటే వాడు ఎక్కడ కొడతాడు? మన బలహీనతల్లోనే కొడతాడు. మన బలహీనతల్లో కొట్టినప్పుడు కానీ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? వాడి బలహీన మనకు భయం వేస్తుంది, అయ్యో మనం ఈ బలహీనతలో ఉన్నాం కదా, మనం ఈ కష్టంలో ఉన్నాం కదా, దుష్టుని మనం జయించలేమేమో, ఏమో చేయలేమో, దేవుడు అద్భుతం చేయడేమో ఇలాగంతా అనుకుంటాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ఆ ఐగుప్తులు ఎలాగైతే ఇశ్రాయేలు ప్రజల్ని పోనివ్వకుండా అడ్డు చేయి పెడతాడో, కానీ అక్కడ నేను అద్భుతం చేస్తాను. ఏమంటున్నాడు ఆయన? నేను అక్కడ అద్భుతం చేసి వాడి చెయ్యిని తీసివేస్తాను.
అద్భుతమైన
ఆ చెయ్యిని ఏం చేస్తాడట?
తీసివేస్తాడు.
పాడు చేస్తాడట.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? మీరు ఈరోజు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే, దుష్టుడు మీ మీద విపరీతంగా దాడి చేస్తున్నా సరే, కానీ వాడు చేతిని నేను పాడు చేస్తాను అని చెప్తున్నాడు ఆయన. ఏం చెప్తున్నాడు ఆయన? వాడి చేతిని నేను పాడు చేసి మీ యొక్క జీవితంలో ఉన్న ఆశీర్వాదాన్ని ఏ చేతితో అయితే వాడు దొంగలించాడో, ఏ చేతితో అయితే మీ యొక్క సుఖాన్ని, సంతోషాన్ని, బాధని తీసేశాడో దాన్ని నేను పాడు చేస్తాను. దేన్ని? మన సుఖాన్ని, సంతోషాన్ని కాదు, ఆ చెయ్యిని పాడు చేస్తానని చెప్తాడు. అదే చెప్తాడు చూడు, ఆ చెయ్యిని నేను పాడు చేసేదను అంటున్నాడు ఆయన. నిజమే, ఈ రోజు ధైర్యంగా మన దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఈ రోజు మనం చెప్పాలి, ప్రభువా నేను నా జీవితాన్ని నీ చేతులకు అప్పచెప్తాను. ఆ దొంగ దొంగలించాడు కదా, ఆ దొంగ దొంగలించిన దాన్ని నేను నీ చేతికి అప్పచెప్తున్నాను ప్రభువా. నేను మనుషుల చేతికి అప్పచెప్పట్లేదు, కానీ నేను నీ చేతికి అప్పచెప్తున్నాను. ఏది ఒప్పుకోవాలి మనం? దేవుడి చేతికి మనము అప్పచెప్పుకోవాలా. అప్పుడు మన జీవితంలో మార్పు వస్తుందటండి. హల్లెలూయా. అంతేకాదు, యోహానులో.